విశ్వమంతా నీవు వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. దుష్ట శిక్షామణి ధరణి సన్మార్గ, ఇష్టదేవతవమ్మ ఇలవేల్పు దుర్గా. విశ్వమంతా నీవు వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. దుష్ట శిక్షామణి ధరణి సన్మార్గ, ఇష్టదేవతవమ్మ ఇలవేల్పు దుర్గా. విశ్వమంతా నీవు వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. బ్రహ్మపట్టపురాణి భారతివి అందు, వైకుంఠపురమందు వరలక్ష్మి అందు. బ్రహ్మపట్టపురాణి భారతివి అందు, వైకుంఠపురమందు వరలక్ష్మి అందు. కైలాస శిఖరాన శ్రీ గౌరి అందు, కైలాస శిఖరాన శ్రీ గౌరి అందు. పాలించరావమ్మ పాలాక్షి అందు. విశ్వమంతా నీవు వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. దుష్ట శిక్షామణి ధరణి సన్మార్గ, ఇష్టదేవతవమ్మ ఇలవేల్పు దుర్గా. విశ్వమంతా నీవు వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. కంచి కామాక్షమ్మ కాపాడవమ్మ, మధుర మీనాక్షమ్మ మాట్లాడవమ్మ. కంచి కామాక్షమ్మ కాపాడవమ్మ, మధుర మీనాక్షమ్మ మాట్లాడవమ్మ. కరుణించి కాపాడు కనక దుర్గమ్మ, కరుణించి కాపాడు కనక దుర్గమ్మ. పసుపు కుంకుమనుదుట పదిలంగయుండా, విశ్వమంతా నీవు వినవమ్మ దుర్గా. నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. దుష్ట శిక్షామణి ధరణి సన్మార్గ, ఇష్టదేవతవమ్మ ఇలవేల్పు దుర్గా. విశ్వమంతా నీవు వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. కాళిదాసుడు ముందు నీ కరుణ చేత, కలము చేత భూని కావ్యాలు రాయ. కాళిదాసుడు ముందు నీ కరుణ చేత, కలము చేత భూని కావ్యాలు రాయ. రామలింగడు నిన్ను దర్శించినంత, రామలింగడు నిన్ను దర్శించినంత వికట కవిగా తాను ఇలా రాణించే. విశ్వమంతా నీవు వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. దుష్ట శిక్షామణి ధరణి సన్మార్గ ఇష్టదేవతవమ్మ ఇలవేల్పు దుర్గా. విశ్వమంతా నీవు వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా.
సాంబశివారెడ్డి తెలుగు భజన్స్ ఛానల్లో నేడు ఎం పద్మావతి గారు ఆలపించిన అమ్మవారి పాట విన్నారు కదా. పాట మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. నమస్తే. విఎస్ఎస్ రెడ్డి.